ఎవరైతే పరలోక రాజ్యాన్ని సంపాదించుకోవాలనుకుంటున్నారో, ఎవరైతే నిత్య రాజ్యంలో బహుమతులను సంపాదించుకోవాలనుకుంటున్నారో వారికి ఖచ్చితంగా ఈ లోకంలో క్రమశిక్షణ అవసరం. అందుకే అన్నాడు, పందెమందు పోరాడు ప్రతి వాడు కూడా అన్ని విషయాలు ఎలా ఉండాలంట? మితముగా ఉండాలి. అంటే చాలా కోరికలను కాదనుకునే వారుగా ఉండాలి. అన్ని విషయాల్లో క్రమశిక్షణ అవసరం అని చెప్తూనే తాను ఎలా ఆ నియమ నిబంధనలను ఫాలో అవుతున్నాడు అనేది 26వ వచనంలో చెప్తూ ఉన్నాడు తనను గురించి తానుగా. కాబట్టి నేను గురి చూడని వాని వలె పరిగెత్తువాడను కాను, గాలిని కొట్టినట్లు నేను పోట్లాడుట లేదు. హల్లెలూయా. ఎంత స్పష్టంగా చెప్తూ ఉన్నాడో. నేను కూడా ఏదైతే నియమ నిబంధనలు సంఘానికి చెప్తూ ఉన్నానో అవన్నీ కూడా నేను పాటిస్తూ ఉన్నాను అని చెప్తూ ఇక్కడ వరకు కూడా మనందరికీ చెప్తూ మరొక్కసారి వెనక్కి తీసుకెళ్ళి 10వ అధ్యాయము ప్రారంభం నుంచి ఎవరిని చూపిస్తున్నాడంటే ఇజ్రాయెల్ జనాంగాన్ని చూపిస్తున్నాడు.